అందరికీ నమస్కారము ఈరోజు ముఖ్యంగా మన అనంతపురం నగరంలో ఉన్నటువంటి ఉమా నగర్లో నిన్నటి నుంచి మన భాగ్యలక్ష్మి అనే ఆమె దాదాపుగా నలభై ఐదు సంవత్సరాలు ఆమె ఆడ తిరుగుతూ ఉంటే మన వాసంతి డిప్యూటీ మేయరు గారు నాకు కాల్ చేసి ఇలా ఒక మహిళ ఇక్కడ ఉన్నది ఆమె ఏదో ఒక ఆశ్రమంలో చేర్పించాడు అని నేను తెలిపితే ఆడే ఆమె బట్టలు తీసుకొని వచ్చి వాసన మేడం గారు స్నానం చేయించి రెడీ చేసి వెంటనే ఏం చేశానంటే అనంతపురంలో నగ నగరంలో ఉన్నటువంటి అనాథల ఆశ అనాథ ఆశ్రమం అని చెప్పేసి ఒక కృష్ణారెడ్డి గారు ఎప్పుడు కూడా మానవ దృక్పంతో ఆయన ఏదో ఒక ఎలా ఉంటుందంటే నిజంగా నేను అనుకుంటాను అదొక పిచ్చి అతనికి ఎక్కడన్నా అనాథాలు నిలబడితే చాలు ఆ ఎటువంటి పరిస్థితులు ఉన్నా ఏ స్థితిలో ఉన్నా కూడా వాళ్ళు తీసుకొచ్చి నిజంగా కాలంలో పురుగులు ఉన్నా ఎక్కడ ఏ పరిస్థితి వాళ్ళ దుస్థితి ఎలా కూడా ఎలా పరిస్థితి ఉన్నా కూడా నేను నా హృదయపూర్వకంగా ప్రత్యేకంగా ఆయనకు హ్యాట్సాప్తో ధన్యవాదాలు చెప్తున్నాను నిజంగా ఇలాంటి సేవలు చేసే వాళ్ళు కళ్ళత్త కన్న తండ్రిలు నిజంగా వాళ్ళ ధన్యుడు ఆ విధంగా ఆయనకు తోడుగా మన అక్కగారు అనేటువంటి పేరు మర్చిపోయి నిజంగా ఆయన మనం ఈరోజు ఎన్నో కోట్లకు ఆస్తి ఉన్న మనకి తల్లిదండ్రులకి లేదంటే అత్తమాములు చూడలేము అటువంటి తరుణంలో మానవ దృక్పంతో భర్త ఆదేశాల వరకు మానవత్వంతో ఆమె చేసిన సేవలు నిజంగా ఇలాంటి సేవలు పుణ్యశ్రీ నిజంగా ఇలాంటి వాళ్ళు సమాజంలో వీళ్ళని చూసి నేర్చుకోవాలి కన్న తల్లి కన్న తల్లి తండ్రులు ఏమి అత్తమామలు చూడని ఇలాంటి వాళ్ళని చూసాను ఆమె ఏది ఆశించలేదు కానీ నిజంగా ఆమె కూడా నేను రాత్రిపూట కష్టపడుతుంది ఇక్కడ వాళ్ళు బాగా చూసుకుంటూ వారి మంచి చెడ్డ నిజంగా ఆశ్రమంలో ఉన్నటువంటి అందరికి నేను వాళ్ళు చూసుకుంటాను పిల్లల కంటే మన పక్కన పండుకొని ఏడ్చినా వాళ్ళు ఎంత సతాయించినా కూడా అలాంటి సతాయింపులు కూడా భయపడకుండా ఆమె మాలు దొరకపో సేవలు చేస్తుంటే నిజంగా ఆమె రెండు చేతులు నేను నిజంగా మీకు చేతులు మొక్కుతు కనుక ఈ రోజు చాలా మంది నిజంగా ఎలా ఉండాలంటే ఒక హాస్టల్ వస్తాయా హాస్టల్ వస్తా అని చెప్పి ఆమెకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను రాబోయే రోజుల్లో నిజంగా ఇలాంటి వారికి మన జరిగిన గణతంత్ర దినోత్సవం నాడు కూడా ఇలా ఇలాంటి వాళ్ళు సేవలు గుర్తించుకోకుండా సేవలు అసలు చెయ్యని వాళ్ళు కూడా వాడికి వచ్చి తీసుకోండి నిజంగా ఇలాంటి నీచాతి నీచి సంఘాలు పెట్టి ఎందుకు సిగ్గు మానవత్వ సిగ్గు సిగ్బడి చేసుకున్నారో నాకు నిజంగా అర్థం కావడం లేదు ఇలాంటి వాళ్ళని గుర్తించాలి ప్రభుత్వం ఇలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే రానున్న రోజుల్లో కూడా ప్రతి ఇంటిలో కూడా తన ఉన్నటువంటి పెద్దలు కొంతమంది మానవత్వం కొద్ది వాళ్ళు మెంటల్గా ఉంటారు అలాంటి వాళ్ళని కూడా వాళ్ళు బాగా చూసుకుంటారు ఎందుకంటే వాళ్ళ పుట్టిన బిడ్డలు కూడా వాళ్ళు ఆ విధంగా చూడని విధంగా మనము ఎంతోమందికి చూస్తుంటాము అలాంటి తరంలో వీళ్ళు ఈ ఆశ్రమం చేస్తున్న సేవలకి నిజంగా మేము ప్రత్యేక హృదయం ధనవాన్ని తెలుపుకుంటూ మన భాగ్యలక్ష్మి గారికి ఇక్కడ ఈ ఆశ్రమంలో ఆశ్రమం కల్పించ కల్పిస్తున్నారు నిజంగా ఆయనకి నేను ఫోన్ చేసిన వెంటనే స్పందించినందుకు అన్న గారికి నేను విశ్రాంతి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అనంతపురం నగరంలోని ఉమానగర్లో ఉన్న మన డిప్యూటీ మేయర్ వాసంతి మేడం గారు ఈరోజు మాకు కాల్ చేయడం జరిగింది అక్కడ ఒక అనాథ ఉన్నారన్న మీరు వెళ్ళి ఆశ్రమంలో ఏదైనా చేర్చండి అంటే మేము ఇక్కడ కాట్నే కాటినాకాలంలోని ఆశ్రయ అనాథ ఆశ్రమంలో అన్న కృష్ణారెడ్డి అన్నగారికి కాల్ చేయగానే వెంటనే స్పందించి ఆయన ఇక్కడికి వచ్చి చేర్చామన్నారు ఇంకోటి చాలా ఇక్కడ వచ్చి మేము ఫస్ట్ టైం వచ్చాము చూసాము మన ఇంట్లో అన్న కానీ ఇంత నీట్ ఉండదు అంత నీట్గా ఉంది అన్నగారికి మరియు మేడం గారికి మేము ఒకటే కోరుకుంటున్నాము మీకు ఈ చేసిన ఈ సేవకి దేవుడు ఎక్కడో ఒకసారి మంచిగా మిమ్మల్ని చూస్తాడని అలాగే ఎంతో మంది అనాథ చాలా మంది ఉన్నారు అలాంటి వారికి వాళ్ళంతా ఉన్నారు ఎంతో ఓపికతో ఇలాంటి వాళ్ళని ఇక్కడ దరిచేర్చారు అన్నగారికి హెడ్సప్ చెప్తాను మా తరఫు నుంచి నమస్కారం అన్న నేను గొడ్డిదాన్ని మా గొడిస్తున్నాన్ని మీ ఫ్రెండ్ కదా అంటే కదమ్మా